Hi friends, welcome back to our channel Pasupuleti tea kitchen. చాలా రోజుల తర్వాత మేము ముందుకు వస్తున్నాను. ఈరోజు ఒక టిప్తో వస్తున్నాను అనమాట. నేను ఒక చిన్న గిన్నెతో పల్లీలను తీసుకున్నా, అంటే వేరుశెనగ గుళ్ళను తీసుకుని కడాయి పెట్టాను స్టవ్ మీద. ఆ కడాయిలో వేరుశెనగ పప్పులను వేసి వేయించుతున్నాను. లో టు మీడియంలో పెట్టి వేయించుకుందాము. దీంట్లో టిప్ ఏముందనుకుంటున్నారా? ఒక్కసారి చిన్న వీడియోని లాస్ట్ వరకు చూడండి. మనం దగ్గరుండి ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఒక పప్పును తీసుకుని చూస్తే ఆ పొట్టు ఈజీగా ఊడిపోయిందనుకోండి, అయిపోయినట్టే, వేగిపోయినట్టు. దాన్ని దించి ప్రక్కన పెట్టుకుని ఇలా మనకి కాటన్ క్యారీ బ్యాగ్స్ చాలా వస్తూనే ఉంటాయి కదా, ఒక క్యారీ బ్యాగ్లో పప్పులు చల్లారకపోయినా కూడా పర్వాలేదు. ఇలా కొంచెం నలిపి పైకి కింద కానీ ఇలా నలిపితే ఆ పుట్టంతా వచ్చేస్తుంది అనమాట. నేను చెప్తానన్న టిప్పు ఇదే. ఇలా వచ్చేసినవి మనం చాటలో కానీ ప్లేట్లో కానీ వేసి మనం వాటిని చెరిగాలని చెరిగి పప్పులు తీయాలంటే ఇల్లంతా ఆ పొట్టు పడుతుంది. సో అలా కాకుండా ఇలా ఈజీగా మనం తీసేసుకోవచ్చు అనమాట పట్టుని. మనం వీటిని స్వీట్స్లో కానీ దేనికైనా కూడా వాడుకోవచ్చు. టైంపాస్గా చక్కగా బెల్లంతో తింటే కూడా మంచి హెల్తీ ఫుడ్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, పట్టుని ఈజీగా తీయొచ్చు. ఇంటి నిండా పడకుండా కూడా తీసుకోవచ్చు అనమాట. లాస్ట్ వరకు ఇలా జల్లీలు గరిటతో మనం పట్టుని ఈ ఈ పొట్టుని చక్కగా కడాయిలోనే వేరు చేసేసుకోవచ్చు అనమాట. మనం నలిపిన ఆ కాటన్ క్యారీ బ్యాగ్లో అయినా కూడా వే అలా ఈ జల్లీలు గరిటతో వేరు చేసేసుకోవచ్చు. మనకప్పుడు ఇంటిని శుభ్రం చేసుకునే ఇది ఉండదు. మీకు ఈ టిప్ నచ్చిందా ఫ్రెండ్స్? తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వేరుశనగ పప్పుని, పల్లి పప్పుని వట్టిగా తినకూడదు. తిన్న తర్వాత చిన్న బెల్లం ముక్క అయినా తినండి, ఓకేనా? చూసారు ఎంత క్లీన్గా వచ్చేసినాయో. ఇదే టిప్పు ఎల్లుల్లిపాయలు కూడా మనం చేసుకోవచ్చు. కొంచెం కూడా పట్టు ఉండదు అనమాట. మన స్వీట్స్లోకి పట్టు తీయాలి కదా, ఇలా పట్టు తీసుకోవాలంటే ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. Thank you for watching friends.